దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకు అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం కార్యక్రమానికి మేము మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఒక శ్రేష్టమైనటువంటి మాటను మీతో పంచుకోవడానికి దేవుని పేరట ఆశిస్తున్నాను. కీర్తన గ్రంథం తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనంలో వ్రాయబడినటువంటి చక్కని మాట మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు అన్న చక్కని మాట మనం చూసాం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని మందిరములో మందిర ఆవరణములో వర్ధిల్లుదురు అన్నాడు కదా. దేవుని మందిరములో నాటబడడం, దేవుని ఆవరణములలో వర్ధిల్లడం ఎవరు వర్ధిల్లుతారో తెలుసా? ఆ పై మాటలో దేవుడు చక్కని మాట అంటాడు, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేస్తారు అని మాట్లాడుతూ వచ్చారు. ఎవరు వర్ధిల్లుతారు, ఎవరు మొవ్వ వేస్తారు అన్న విషయాలు జ్ఞాపకం చేసుకుంటే నీతిమంతులు. వాక్యానుసారంగా మనం చూస్తే అందరూను పాపమే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్న స్థితిలో మనం ఉన్నప్పుడు యేసు క్రీస్తు వారు తన ప్రశస్తమైనటువంటి రక్తము చేత మనలందరినీ కూడా కడిగి పవిత్రపరిచాడు గనుక మనము ఆయన రక్తములో కడగబడిన మనమందరం కూడా నీతిమంతులమే. కాబట్టి బైబిల్ గ్రంథంలో నీతిమంతులు ఖర్జూర వృక్షలాగా మోవేస్తారంటాడు. అయితే అందులో చక్కని మాట ఏమని మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నంటే, నీతిమంతులు ఎక్కడ వర్ధిల్లుతారు, ఎలా వర్ధిల్లుతారు అన్న విషయాలు జ్ఞాపకం చేసుకుంటే దేవుని మందిరములో నాటబడి దేవుని ఆవరణములో వర్ధిల్లాలి. మనం బైబిల్ చూస్తే సమూయేలు రాసిన మొదటి గ్రంథంలో రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తూ పోతే భక్తుడైనటువంటి బాలుడైనటువంటి సమూయేలు గురించి రాశారు. బాలుడైన సమూయేలు ఎక్కడా ఎదిగాడు, ఎక్కడ వర్ధిల్లాడు అని జ్ఞాపకం చేసుకుంటే దేవుని దయలో మనుషుల దయలో ఆయన వర్ధిల్లాడు. దేవుని దయ మనుషుల దయలో వర్ధిల్లుతూ అసలు ఆయన ఎక్కడున్నాడు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మూడో అధ్యాయం మూడో వచనంలో రాశారు కదా, దేవుని మందిరములో పండుకొని ఉన్నాడు అని చెప్పి రాశారు. దేవుని మందిరములో ఆయన పరుండాడు గనక నేను అంటున్నాను, తల్లి చిన్న వయసులోని సమూయేలును తీసుకొచ్చి దేవుని మందిరంలో ప్రతిష్ఠ చేస్తే చిన్ననాటి నుంచి కూడా భక్తుడైన సమూయేలు దైవజనుడైనటువంటి ఏలీకి పరిచర్య చేస్తూ వచ్చాడు. యెహోవాకు పరిచర్య చేయుచుండెనని చెప్పి రాశారు. దేవునికి పరిచర్య అంటే సేవకునికి పరిచర్య, దేవుని మందిరంలో పరిచర్య చేస్తూ ఇదిగో సమూయేలు వర్ధిల్లాడు, ఆశీర్వదించబడ్డాడు. బైబిల్ రాశారు గొప్ప ప్రవక్త అయ్యాడు. ఈ ఉదయకాల సమయంలో ఇదను ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం తెలుసా? దేవుని వాక్యం వింటున్న వారులారా, సంఘములో ఉన్న వారులారా, ఇదిగో ఈ రోజు ఆదివారం కదా. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏడవ నెల ఇరవై ఒకటవ తారీఖు దేవుని సన్నిధిలో ఆదివారం మనం గడపాలని ఆశ కలిగినట్లయితే దేవుని మందిరంలో గడుపు. భక్తులు ఆశీర్వదించబడినట్లుగా, భక్తులు వర్ధిల్లినట్లుగా దేవుడు మిమ్మును కూడా వర్ధిల్ల చేస్తాడు. వెలుపులను వాక్యం వింటున్నారా వింటున్న వారులారా, ఈ రోజు ఆదివారం దేవుని మందిరములో నువ్వు గడపలేకపోతే నీకు ఆశీర్వాదాలు ఉండవు. వాక్యం చెప్తా ఉంది, దేవుని మందిరములో గడపటం ద్వారా గొప్ప దీవెన ఆశీర్వాదాలు పొందుకోగలరు. వర్ధిల్లాలంటే దేవుని మందిరములోనే, ఆశీర్వదించబడాలంటే దేవుని ఆవరణములోనే. అందుకే అంటాడు యాభై రెండవ కీర్తనలో అంటాడు కదా, నా దేవుని మందిరములో నేను పచ్చని ఒలీవ మొక్కనై ఉంటా అంటాడు కీర్తనాకారుడు. ప్రతి ఆ ప్రతి భక్తుడు కూడా బైబిల్ గ్రంథంలో ప్రతి భక్తుడు కూడా దేవుని మందిరములో నాటబడి వర్ధిల్లినట్లుగా ఇదిగో వాక్యం వింటున్న వారులారా, చిన్నలు పెద్దలు వృద్ధులు ప్రతి వారును కూడా సమూయేలు బాలుడైనప్పుడు మొదలుకొని యవన ప్రాయములో వృద్ధుడగు వరకును కూడా దేవుని మందిరంలో వర్ధిల్లుతూ వచ్చినట్లుగా నీవు నేను మనమందరమును కూడా వర్ధిల్లుదముగాక. ప్రార్థన. తండ్రి వందనాలు, ఉదయకాల వేళ మాకిచ్చిన వాగ్దానంకై వందనాలు. ప్రతి వారి హృదయాలు మీరు బలపరిచి దీవించండి. అలాగే వెలుపులుండి వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవిస్తున్నారండి. ఈ రోజు ఆదివారం అని దేవుని మందిరంలో గడుపుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు వర్ధిల్ల చేస్తున్నామని యేసయ్య పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దేవుని ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా వందనాలు.